లాగు, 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 పట్టు, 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 పట్టు. పడిందిరా సరైన పరి. హలో డార్లింగ్స్, నమస్తే. చూడండి ఫ్రెండ్స్, చాలా తౌడులు అయితే తెచ్చుకున్నాము. మనం ఎంత టైం వరకు వేస్తామో అంత తౌడు మాత్రం కలుపుకోవాలి. ఇది పాలిష్ తౌడు, కొంచెం జూమ్ చేయి. పాలిష్ తౌడు ఇది. మొన్న ఒక వీడియో చేశాను, అది మాత్రం చాలా రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఈ ఎగ్స్ వల్ల ఏ ప్రయోజనం ఏంటి, అసలు పిండి నీటిలో వేస్తే ఎలా కరుగుతుంది, చేప వచ్చి ఎలా పడుతుందని చాలా మంది అడిగారు. నా సబ్స్క్రైబర్ కోసం ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను, చూసేయండి, ఓకేనా? ఈరోజు అయితే పిండి మాత్రం మా బావగారి చేత కలిపేస్తాను, నేను కలపను. ఈరోజు మొత్తం మా బావగారు కనిపిస్తాడు, చూసుకోండి, ఓకేనా? ఈరోజు అయితే ఒక ఆయిల్ తెచ్చాను చేపల కోసమే నేను. చూడండి, ఇది ఏ ఆయిల్ అనేది ఈ వీడియో మధ్యలో చెప్తాను, మీరు కూడా చూసేయండి. ఖచ్చితంగా ఈ ఆయిల్ కలపడం వల్ల చేపలు అయితే మాత్రం వాసనకి అట్రాక్ట్ అవుతుంది. చూడండి, ఇది సొంతంగా ఇంట్లోనే తయారు చేసుకుంది. ఏదనేది కొంచెం ఈ వీడియో మధ్యలో చెప్తాను. ఈరోజు అయితే మొత్తం మా బావే కనిపిస్తాడు వీడియోలో, చూసేయండి. ఇది తౌడు, ఓకేనా? కలుపురేవా, వాడే మా బావే. ఇది చూడు ఒకసారి. ఓకే, అది గోధుమ పిండి, అర కేజీ గోధుమ పిండి. ఈ తౌడు మాత్రం 2 కేజీలు ఉంటుంది. తౌడు మనం ఎక్కువ వేసుకొని గోధుమ పిండి తక్కువ వేసుకోండి. నేను చాలామంది చెప్తున్నాను, నాకు ఇక్కడికి వచ్చి మా సబ్స్క్రైబర్స్ కూడా కలుస్తున్నారు. ఈ గుమ్మిలో అదే మేము చేపలు పడుతున్నప్పుడు వచ్చి కలుస్తున్నారు, అన్న ఎలా కలుపుతున్నావు, మాకు మా పిండి గట్టిగా అయిపోతుంది, వేసిన వెంటనే నీటిలో కరగట్లేదు అని చెప్తున్నారు. అలా కాదండి, నేను చెప్పిన పద్ధతి ఏంటంటే తౌడు ఒక 2 కేజీలు మ్యాక్సిమం ఉండాలి. తౌడు 2 కేజీలు ఉన్న తర్వాత గోధుమ పిండి అర కేజీ ఉండాలి. గోధుమ పిండి దేనికి? ఆ తౌడు కొంచెం గట్టి పడడానికి అనమాట, ఓకేనా? తౌడు గట్టి పడడానికి, ఆ తౌడు గట్టి పడడానికి కోసం మనము గోధుమ పిండి అనేది వేస్తాము. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే గోధుమ పిండి మాత్రం ఎక్కువ వేసేస్తున్నారు. అలా మాత్రం చేయకండి. అలా అయితే అసలు పిండి నీటిలో కరగదు, వాసన కూడా వెయ్యదనమాట, స్మెల్ అనేది నీటిలో రాదనమాట, ఓకేనా? అలాంటి పని అయితే చేయకండి. అదే గోధుమ పిండి తక్కువ ఉండి తవుడు మాత్రం ఎక్కువ ఉండాలి, ఓకేనా? ఓకే, మొత్తం ప్రాసెస్ చూపిస్తాను చూడండి. మా బావగాడు అయితే కలర్ కూడా వేస్తాడు. ముందు కలుపు, అది కలుపు, ముందు కలుపు, అది మొత్తం మిక్సింగ్ చేయి, కింద మీద అది మొత్తం కలర్ కలాలి కదా. తర్వాత 2 ఎగ్స్ని అయితే తీసుకున్నాడు.
ఈ ఆయిల్ కూడా కలుపు.
రాత్రి నానబెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా కలుపుతున్నాము. దానివల్ల అయితే స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. దానివల్ల చేపలు కూడా బాగా అట్రాక్ట్ అవుతాయి.
ఇది ఏ ఆయిల్ అనుకుంటున్నారా? ఇది కొబ్బరి నూనె. అంటే సొంతంగా కొబ్బరికాయలని ఎండబెట్టి వాటితో తయారు చేసిన కొబ్బరి నూనె. ఎందుకంటే ఇది స్మెల్ అనేది బాగా వస్తుంది. పిండిలో కలపడం వల్ల స్మెల్ ఇంకా బాగా వస్తుంది. ఆ వాసనకైతే మాత్రం చేపలు ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతాయి. మీరు కలిపి ట్రై చేయండి. ఎన్ని చేపలు పడ్డాయి అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను, ఓకేనా? కొబ్బరి నూనె వేస్తున్నాడు చూడండి. ఈ కొబ్బరి నూనె సొంతంగా మిల్లుకెళ్ళి ఆడించింది. కొబ్బరి నూనె వల్ల కొంచెం స్మెల్ అనేది బాగా వస్తుంది. సొంతంగా కొబ్బరికాయలని ఎండేసి ఆడించాము. చూడండి, దాంతో కలుపుతున్నాడు, స్మెల్ అనేది బాగా వస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ ప్రయోగాలు చేయాలనుకుంటే చేయండి, ఖచ్చితంగా పడతాయి చేపలు. కలర్ వేయడం వల్ల చూడండి, కలరు బాగా రెడ్ కలర్గా వస్తుంది మొత్తం. రెడ్ కలర్ ఏంటంటే చేపలకు బాగా అట్రాక్ట్ అవుతుంది. చూసిన వెంటనే ఏంటి రెడ్ కలర్ అనేది తినడానికి అయితే మ్యాక్సిమం వస్తాయి చేపలు. కలర్ని అయితే వేసుకోండి, చాలామంది కలర్ వేయకుండా వేస్తుంటారు.
బెల్లం ఉంటుంది కదా, రాత్రి మొత్తం బెల్లాన్ని నీటిలో నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత ఇలా నూనె వేసాక, నూనె వేసిన తర్వాత ఖచ్చితంగా వాటర్ కాకుండా ఇలా బెల్లం వాటర్ని కలపాలి. దీనివల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది.
ఇప్పుడు ఫీడర్స్కి పిండి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఓకే, వేయలే బాబా. ఇవి thermocol balls. Ladies fancy స్టోర్కి వెళ్తే ఖచ్చితంగా అడిగితే ఇస్తారు. పెళ్ళిళ్ళు వేస్తారు కదా, పాపప్స్ ఇవ్వండి అంటే అవే ఇస్తారు. చూడండి, ఒక్క గేలానికి రెండేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నా పాత వీడియోలో చెప్పాను, కానీ చాలామంది అడుగుతున్నారు అసలు ఈ పాపప్స్ వల్ల ఉపయోగం ఏంటి, చేప ఎలా పడుతుంది అసలు అని చాలామంది అడిగారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను.
లాస్ట్ వరకు అయితే మాత్రం మీరు స్కిప్ చేయకుండా వీడియోస్ మాత్రం చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు వీడియో నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాలాంటి చిన్న యూట్యూబర్స్కి మాత్రం సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఎలా అయినా సరే, నా రిక్వెస్ట్ అనుకోండి.
పెట్టి కొంచెం పెట్టేయడమే. అంటే మనము త్రో చేస్తాం కదా లోనికి ఇసిరేటప్పుడు ఆ పాపప్స్ బయట కూడిపోకుండా ఉండడానికి ఇలా పై పైన కొంచెం పెట్టుకోవాలి.
ఫైనల్గా మనం పిండి పెట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. పాపప్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత చూడండి, ఇది ఇప్పుడు లోనికి ఇసిరేయడమే. ఇసిరి చూపిస్తాను అది కూడా ఎలా ఇసిరాలనేది. చూడండి ఫ్రెండ్స్, మనము ఈ తాడు ఇలా పట్టుకుని వేస్తాం కదా, ఇలా వేసేటప్పుడు మన చెయ్యికి ఖచ్చితంగా ఇలా చెయ్యికి కోసుకునే అవకాశం అయితే ఉంది. అందుకనే దానికి చిన్న క్లాత్ అయితే వేసుకోవాలి. ఇలాగా క్లాత్ చుట్టుకొని విసరాలి. ఎలా విసరాలో నేను చూపిస్తాను చూడండి. అంతే, అలా విసురుకోవడమే. విసిరేసి బాటిల్ని ఇక్కడ పెట్టుకోవడమే. అదే చూపించు. ఓకే, అలా దగ్గర ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవే తేలుతాయి చేపలు. వాటిని ఇలా తినేటప్పుడు ఈ ఆహారం అయితే ఇలా పడిన వెంటనే చుట్టుపక్కల విడిపోతుంది. ఇలాగా వీడిన వెంటనే అవి తింటూ ఇవి తేలుతాయి కదా, చూడండి కరెక్ట్గా తేలుతున్నాయి, కనిపిస్తుందా? అలా తేలింది ఏంటా అని ఇవి వీటిని కూడా తింటాయి. ఇవి తినడం వల్ల ఆ గేలానికేమో పరిగెలు అయితే చిక్కుకుంటాయి ఇలా పట్టడం వల్ల. ఇలా ఇవి చూడండి మొత్తం తేలున్నాయి. ఈ రోజు అయితే ఇక్కడికి పడ్డానికి వచ్చాం ఫ్రెండ్స్. మేము పట్టే ప్లేస్ అయితే ఇదే. చూడండి, అక్కడ 3 డబ్బాలు అయితే పెట్టాము. ఇంకా మా వాడు అక్కడైతే పడుతున్నాడు, అక్కడ కూడా వేస్తున్నాడు ఫీడర్లు. చూడాలి ఈరోజు ఎలా పడతాయో పడవనేది ముహూర్తం. లాగు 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 లాగు, పట్టు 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 పట్టు.
అసలు మేము ఎన్ని చేపలు పట్టామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము, ఓకేనా? ఎందుకంటే ఈ వీడియో బాగా లెంత్ అయిపోతుంది. నెక్స్ట్ పార్ట్ 2లో చూపిస్తాము. సరే, బాయ్ ఫ్రెండ్స్.